ఏం రాయబడి ఉంటుంది? దేవుని యెడల భయభక్తులు గల వారికంట దేవుడు తలుపులు తీసుంచి ఆశీర్వదిస్తాడంట. ప్రియుడా, నీ చేతి పనులు దీవిస్తానంటున్నాడు. ప్రియుడా, నీ భార్య నీ లోగిట ఫలించి ద్రాక్ష వలె ఉంటుంది అంటున్నాడు. ప్రియుడా, నీ పిల్లల్ని బల్ల చుట్టూ ఒలివా మొక్కల వలె ఉంటారంటున్నాడు.
మొక్కల వలె
ప్రియుడా, సియోన్లోంచి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదించు.
ప్రియుడా, నువ్వు కృపాక్షేమములు కలిగి వర్ధిల్లుతావు.
ఆమేన్.
ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుడు ఏమంటున్నాడు? నువ్వు నా యెడల భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి, నేను నిన్ను ఇష్టపడ్డాను కాబట్టి నువ్వు బయటికి వెళ్ళినా దీవించబడతావు, లోపలికి వెళ్ళినా దీవించబడతావు. నీ పొలము, నీ దుక్కిటెద్దులు, నీ పశువుల మందలు, నీ కలిగిన సమస్తాన్ని నేను ఆశీర్వదించడం ప్రారంభిస్తాను.
ఆమేన్.
నువ్వు అప్పు చేయవు కానీ అప్పు ఇచ్చే వ్యక్తిగా నిన్ను నేను నిలబెడతాను.
ఆమేన్.
నీ పొలం అక్కడుంటే కాలగతుల్ని, వర్షాలని అన్నిటినీ నా అదుపులో ఉంచుకొని సమయానుకూలంగా నీ పంట పండేంత వరకు చక్కటి వర్షాన్ని కూడా నేను పంపిస్తానంటున్నాడు.
ఆమేన్.
అనగా అతివృష్టి అనావృష్టి లేకుండా దేవుడు ఏం చేస్తాడంటండి? కాపు కాస్తాడంట. నువ్వు వెళ్ళి ప్రతి స్థలములోనికి వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తాను, తెగుళ్ళు మరణకరమైన వ్యాధులు రాకుండా నేను కాపాడుతాను అని దేవాతి దేవుడు అన్నాడు. ఎందుకు ప్రభా ఇన్ని దీవెనలు అంటే, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
హల్లెలూయా.
అవును, నువ్వు నాకు ఇష్టముగా బ్రతుకుతున్నావు కాబట్టి నేను కూడా నేను నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నా. నన్ను ప్రేమించేవారిని నేను ప్రేమిస్తా, నన్ను ఘనపరిచేవారిని నేను ఘనపరుస్తా.
ప్రేమిస్తా, ఘనపరుస్తా.
ఇది ప్రభుదినమని ఆదివారం దేవుని సన్నిధికి వచ్చేటువంటి వారిని లోకవార్తలు చెప్పుకోకుండా, లోక ఉపన్యాసాల్లో పడిపోకుండా, ఆ పని ఉంది ఈ పని ఉంది అని ఆదివారం రోజున ప్రార్థనలకు ఎగ్గొట్టకుండా దేవుని దినమని ఎవరైతే సమాజముగా కూడి సహవాసంలో పాల్గొంటారో అట్టి వారిని దేవుడు దేశం యొక్క ఉన్నత స్థలముల్లో కూర్చుండబెడతానంటున్నాడు.
హల్లెలూయా.
ఒకవేళ ఆదివార ఆరాధనలు, సంఘాలు, సహవాసాలకు వెళ్ళే విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. ఉన్నవారు ఎవరైనా ఉంటే ఈ మాటను మీరు తీసుకోండి. ఇప్పటికైనా మరలా మీరు యూటర్న్ తీసుకొని ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో కనబడండి.
హల్లెలూయా.
మీరు మీ ఇంటి వారు మీ కుటుంబాలుగా కలిసి వచ్చి ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించండి. ఎనలేని దీవెనలు మీరు పొందుకుంటారు.
ఆమేన్.
మీ జీవితకాలం అంతట్లో మీరు ప్రయాసపడి సంపాదించిన దానికన్నా దేవుని ఆశీర్వాదం మీకు ఐశ్వర్యాన్ని ఇవ్వబోతుంది. దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం మీకు కలిమిని సంపదనివ్వబోతుంది.
ఆమేన్.
నీకు కలిగింది కొంచెమైనా దాన్ని దేవుడు అభివృద్ధిపరిచి ఆశీర్వదిస్తానని